యద్దనపూడి సులోచనారాణి గారి రచన మీనా తొమ్మిదవ భాగం. స్నానం అయిన తరువాత రాజేశ్వరి నేను మంచం మీద కూర్చొని కబుర్లకు ఉపక్రమించబోతుండగా ఇంతలో అత్తయ్య అన్నాలు పెట్టాను రండే రాజు అని పిలవటంతో లేచి లోపలికి వెళ్ళాం. వంటగదిలో పిల్లలంతా బారు తీరినట్లు వరుసగా కూర్చున్నారు. అతిథి రావటం వల్లనేమో పంక్తిలో మొదటి స్థానం నాకు కేటాయించారు. వెండి పూలున్న ఎత్తు పీట వేసి స్టీలు కంచం పెట్టారు. నా ప్రక్కన రాజేశ్వరి కూర్చుంది. పీట మీద కూర్చుంటున్న నేను కంచంలో అన్నం చూడగానే అమ్మో ఇంత అన్నమే అన్నాను. దాదాపు ఇద్దరు మనుషులు తినేంత అన్నం ఉంది. అదేగా రాత్రి ఎప్పుడు తిన్నావో ఏమో అంది అత్తయ్య. ఒక్క పూట మానేస్తే దాన్ని భర్తీ చేసేందుకు రెండు పూటలది కలిపి ఒకేసారి తినే సత్తువ లేదత్తయ్య అనాలనిపించింది. కానీ భయపడ్డాను. అపరిచితులతో, అందులో పెద్దవాళ్లతో అసలు పరాచికాలు ఆడకూడదని నాన్న నాకు ఎన్నోసార్లు చెప్పారు. కావాలంటే అడుగుతాలే, మొహమాటం పడనులే తీసేయి అన్నాను. అత్తయ్య ఏమనుకుందో ఏమో తీసేసింది. వంటగది, భోజనాల గది రెండూ అదే కావటం వల్ల వండిన గిన్నెలన్నీ అక్కడే కనిపిస్తున్నాయి. నాకు బుద్ధి తెలిసిన తర్వాత నేనెప్పుడూ ఇలా క్రింద కూర్చొని తినలేదు. అలా చిన్నప్పటి నుంచే మా అమ్మ నన్ను డైనింగ్ టేబుల్ దగ్గర అన్నం క్రింద పడకుండా జాగ్రత్తగా తినేలా తర్ఫీదు ఇచ్చింది. నాకెదురుగా మండుతున్న పొయ్యి, దాని మీద కాగుతున్న పులుసు, పొయ్యి పక్కనే మా ఇంట్లో నాలుగు రోజులకు సరిపడేంత ఓ పెద్ద బోండా గిన్నెతో అన్నం, ఇంకో పక్క పళ్ళెంలో వేయించి ఉంచిన అప్పడాలు, అవన్నీ కలయిక చూస్తూ అన్నం తినటం ప్రారంభించాను. అత్తయ్య వడ్డిస్తూ అన్నం మధ్య మధ్యలో చాలా డిప్లొమాటిక్గా మా కుటుంబ పరిస్థితుల గురించి అడిగింది. వేడివేడి అన్నం, కమ్మటి నెయ్యి, కందిసున్ని కలిస్తే అంత కమ్మటి రుచి వస్తుందని నాకు ఇంతవరకు తెలియదు. అమ్మ ఎదురుగా లేదు కాబట్టి నాకు ఇష్టం వచ్చినంత తినేయవచ్చని ఊహించుకుంటున్న నాకు చాలా ఆశాభంగమే కలిగింది. అలవాటు లేని పొట్ట అవసరానికి మించినది స్వీకరించడానికి ఏమాత్రం ఇష్టపడలేదు. ఆ పిల్లలు ఇంత మళ్ళీ మారు వడ్డించుకోవటం చూసిన నాకు కళ్ళు తిరిగినాయి. బాపురే, వాళ్ళు గనక పట్నవాసం వచ్చారంటే చచ్చామన్న మాటే. రేషన్ రోజుల్లో వారం రోజులు వారం రేషన్ ఒక్కరోజు కూడా రాదు. అన్నం తినటం అయిన తర్వాత నేను పెరుగు అన్నంలో కలుపుకోకుండా గిన్నెలో వేయించుకొని చెంచాతో ఉత్తది తింటుంటే వాళ్ళు నన్ను వింతగా చూడటం ప్రారంభించారు. భోజనాలు అయిన తర్వాత రాజేశ్వరి ఎంగిలి కంచాలన్నీ తీసుకొని కడుగుతుంటే నేను కూడా వెళ్ళి నిలబడ్డాను. దొడ్లో బాదం చెట్టు క్రింద చకచకా శుభ్రం చేసి కడిగేసి ప్రక్కన పెట్టేస్తుంది. నేను కూడా కడగనా అన్నాను. ఊహూ వద్దు అన్నట్టుగా తలూపింది రాజేశ్వరి. ఎంతో మెత్తగా నిదానంగా కనిపించే రాజేశ్వరి పనిచేయటంలో ఒక విధమైన తొందర, చాకచక్యం ఉండటం నేను గమనించాను. ఆ అమ్మాయికి ఇలా అతిగా పనిచేసే, చాలా మితంగా మాట్లాడే వాళ్ళంటే చాలా ఇష్టం.
అమ్మ సంగతి గుర్తుకు రాగానే నా గుండెలు ఝల్లుమన్నాయి. క్షణంసేపు నా చుట్టూ ఉన్న పరిసరాలు వింతగా కలలా తోచాయి. ఈ బాదం చెట్టు నీడలో నేను నిలబడటం, రాజేశ్వరి కంచాలు కడగటం, దూరంగా కాకుల గుంపు ఎంగిలి మెతుకుల కోసం చుట్టుముట్టడం ఇదంతా నిజమేనా అనిపించసాగింది. అసలు కొత్త వాళ్ళంటేనే ఆసాంతం బిగుసుకుపోయి నల్లరాయిలా చలనం లేకుండా నిలబడిపోయే నేను ఇంత తక్కువ వ్యవధిలో వీళ్ళతో ఎలా కలిసిపోయాను? నేను వాళ్ళలో కలిశాను అంటే అనేకంటే వాళ్లే నన్ను కలుపుకున్నారంటే బాగుంటుంది. స్నేహపూరితమైన రాజేశ్వరి చూపులు, వాత్సల్యాభిమానాలు నిండిన అత్తయ్య మాటలు, నేనంటే స్వర్గంలోంచి దిగివచ్చిన దేవతలా చూస్తున్న పిల్లలు, ఇవన్నీ నాలో సహజంగా ఉండే సంకోచానుమానాలని దూరంగా నాకు తెలియకుండానే నెట్టివేసినా రాకరాక వచ్చిన దాన్నని వీళ్ళు ఆర్భాటల్యం చేయటం లేదు. నేను ప్రతిసారి సెలవులకో పండగలకో ఇక్కడికి వచ్చిపోయే మనిషినన్నట్టు ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ ప్రవర్తనలో నిరాడంబరత ఉంది. అతిశయం లేని స్వభావం నన్ను ఆకర్షించింది. ఆంతర్యంలో ఆదరాభిమానాలున్న కళ్లకు ప్రతిఫలించే తప్పు మాటల్లో బహిర్గతం చేయటం వీళ్ళకి చేతకాదు. చేతిలో పని అయిపోయిన తర్వాత రాజేశ్వరి నాకు ఇల్లు వాకిలి అంతా తిప్పి చూపించింది. దొడ్లో వంట ఇంటి గుమ్మం నుంచి బావి వరకు గచ్చు వేయించి ఉండటం వల్ల కాలికి మట్టి అయ్యే అవకాశం తక్కువ. వీధి వైపు వాకిలి విశాలంగా ఉంది. అక్కడక్కడ గులాబీ చెట్లు, నందివర్ధనపు చెట్లు ఉన్నాయి. కుడివైపున పెద్ద పారిజాతం చెట్టు ఉంది. వీధివైపు వరండాలో రెండు పొడుగాటి బెంచీలు వేసి ఉన్నాయి. మగవాళ్ళు ఎవరైనా వస్తే అక్కడ కూర్చొని మాట్లాడి వెళతారట. ఆడవాళ్ళు అయితే అత్తయ్య ఎక్కడ ఉంటే అక్కడికి సరాసరి లోపలికి వస్తారు. రాజేశ్వరికి స్నేహితులనే వాళ్ళే లేనే లేరట. ఎప్పుడూ అత్తయ్య వెనక తిరుగుతూ దాదాపు ఇంటి పనంతా తన చేతి మీద చక్కబెట్టే రాజేశ్వరికి స్నేహితులతో సరదాలకి కబుర్లకి టైం ఉండదని నేను అనుకోను. రాత్రంతా నిద్రలేదేమో, అందులో రాగానే చన్నీళ్ళు స్నానం చేసి వేడివేడి భోజనం తిన్నానేమో, అలసట నిండిన నాకు కళ్ళు నిద్రాభారంతో మత్తుగా తూగసాగాయి. రాజేశ్వరి వెంటనే ఇది గ్రహించిన దానిలా కాసేపు పడుకుంటావా అంది. నిద్ర రావటం లేదు, కానీ కొద్దిసేపు పడుకుంటే బాగుండుననిపిస్తుంది అన్నాను మొహమాటంగా. నిజం చెప్పాలంటే సుస్థి చేసినప్పుడు కాక చాలా బడలిగ్గానో ఉంటే తప్ప నాకు పగటి నిద్ర అలవాటు లేదు. రాజేశ్వరి నన్ను వెంట తీసుకొని పెద్ద హాలులా ఉన్న ముందు గది గదివైపుకి ఆనుకొని ఉన్న మరో గది తలుపు తెరుస్తూ ఇక్కడ పడుకో, నిద్ర పడుతుంది, గొడవ ఉండదు అంది. ఆ ఇంటి మొత్తానికి అదొక్కటే గదిలా ఉంది. చిన్నగా ఉన్న గాలి వెలుతురు ధారాళంగా వస్తున్నాయి. పడమటి వైపు ఉన్న కిటికీలోంచి దూరంగా ఏదో దేవాలయం కనిపిస్తుంది. గదిలో మంచం వేసి ఉంది. దాని మీద ఆకుపచ్చ నలుపు కలిసిన గళ్లతో ఉన్న చేనేత దుప్పటి పరిచి ఉంది. దిండుకి ఉతికి ఇస్త్రీ చేసిన గలీబు తొడిగి ఉంది. నువ్వు పడుకో, నేనిప్పుడే వస్తా అని రాజేశ్వరి వెళ్ళిపోయింది. మంచం మీద కూర్చొని నేను గదంతా పరిశీలించా. నాకెదురుగా ఉన్న గోడ మీద అత్తయ్య చిన్నతనంలో ఎవరో నడి వయసు ఆయనతో కలిసి ఉన్న ఫోటో ఉంది. రాజేశ్వరి తండ్రి బహుశా ఆయనే అయి ఉంటాడనుకున్నాను. మంచం వైపున గూడులాంటి అల్మేరాలో రెండు వరుసల్లో ఏవో పుస్తకాలు పెట్టి ఉన్నాయి. వాటిని చూడగానే నాకు కుతూహలం కలిగింది. ఈ ప్రపంచంలో నాకు బొమ్మల తర్వాత మళ్ళీ అంత ఆసక్తిని కలిగించే కలిగించేవి కథల పుస్తకాలే. వీటిల్లో అద్భుతమైన సృష్టి మన కళ్ళకు కనిపిస్తుంది. మరి చూడలేని, చూడాలని కలలు కన్నవి వీటిలో దొరుకుతాయి. ఈ పుస్తకాలే లేకపోతే మనిషి జీవితంలో వస్తున్న మార్పు మనకి అర్థమయ్యేది కాదు. పుస్తకాలు మన మేధస్సు సృష్టించిన అద్భుతాల్లో మొట్టమొదటిది. ఈ పుస్తకాన్ని సెలక్షన్ అంతా మనిషి వ్యక్తిత్వం నిర్ణయించవచ్చని నాకు బాగా తెలుసు. నేను ఇంతవరకు చూడని, నాన్నగారు నాకు చెప్పటం మర్చిపోయిన ఈ రాజేశ్వరి పెద్దన్నగారి వ్యక్తిత్వం విలువ కట్టేయటానికి నాకు మంచి అవకాశం లభించింది. మంచం మీద కూర్చున్న దాన్నల్లా నేను ఆ గూడు వైపు వెళ్ళి దాని ముందు నిలబడి ఒక్కొక్క పుస్తకం తెరిచి చూశాను. అందులో పై వరుసలో ఉన్నవన్నీ హోమియోపతికి సంబంధించిన పుస్తకాలు. క్రింద వరుసవన్నీ ఏ చెట్టుకి ఏ రోగం వస్తే నిర్మూలించటానికి ఏ ఏ చర్యలు తీసుకోవాలో, ఏ ఏ మందులు వాడాలో వివరాలు తెలుపుతున్న పుస్తకాలు. మొత్తానికి రెండూ రోగాలు వాటికి నిర్మూలతకు సంబంధించినవే. వెగటుగా మొహం పెట్టి నేను మళ్ళీ వచ్చి మంచం మీద కూర్చున్నాను. నాకు తెలిసిపోయింది, రాజేశ్వరి పెద్దన్నయ్య పంచకట్టు వైద్యుడు. చిన్న పిలక, మెళ్ళో రుద్రాక్ష ఉన్నా ఉండకపోవచ్చు. అందుకే నాన్న నాకు చెప్పి ఉండరు. నాన్నగారు అతన్ని నాకు పరిచయం చేయాల్సినంత ప్రత్యేకత అతనిలో ఏమీ ఉండి ఉండదు. మంచం మీద పడుకున్న నాకు వెంటనే నిద్ర పట్టేసింది. అరగంట పడుకున్నానో లేదో, గంట పడుకున్నానో మళ్ళీ నాకు మెలకువ వచ్చేసి కళ్ళు తెరిచి చూసేసరికి రాజేశ్వరి ఏదో పని మీద నేనున్న గదిలోకి వచ్చి నిశ్శబ్దంగా అడుగులు చప్పుడు చేయకుండా వెళ్ళిపోతుంది. రాజు అప్రయత్నంగా వెనక నుంచి పిలిచాను. ఉలిక్కిపడి రాజేశ్వరి గిరుక్కున వెనక్కి తిరిగి నవ్వుతూ, మెలకువ వచ్చేసిందా? రెండుసార్లు వచ్చి వెళ్ళాను. మంచి నిద్రలో ఉన్నావు. ఉండు, అన్నయ్యకి ఒక్కపొడి ఇచ్చి ఇప్పుడే వస్తా అంటూ వెళ్ళిపోబోయింది. అన్నయ్య, ఓహో పంచకట్టు వైద్యులా అన్నాను. పంచకట్టు వైద్యులేమిటి? రాజేశ్వరి వింతగా చూసింది. మీ అన్నయ్య మనుషులకి మొక్కలకి వైద్యం చేస్తారు కదూ? అవును, నీకెలా తెలుసు? ఇంకా ఆశ్చర్యంగా అడిగింది. ఇవిగో ఇవి చెబుతున్నాయి అన్నాను పుస్తకాల వైపు చూస్తూ. రాజేశ్వరి అందంగా సుతారంగా నవ్వేసి వెళ్ళిపోయింది. త్వరగా రా, నీకో మంచి తమాషా చెబుతా అన్నాను. ఇప్పుడే ఒక్క నిమిషం. రాజేశ్వరి వెళ్ళిపోయింది. పిల్లలంతా ఇంట్లో లేనట్టున్నారు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. దూరంగా వంట ఇంట్లో మాటలు వినిపిస్తున్నాయి. మీ మేనకోడలు నన్ను గుర్తుపట్టనే లేదమ్మా అంటుంది పురుషకంఠం. దాని మొహం, దానికేం తెలుసు? ఎప్పుడైనా చూసిందా పెట్టిందా అంటుంది అత్తయ్య. తెలియకపోతే తెలియకపోయింది, కానీ పోనీ కనీసం మీరెవరు అని అయినా అడగవచ్చుగా. బాప్రే, ఏమిటో అనుకున్నాను కానీ ఈ మీనాక్షి మామయ్య కూతురు కాదు, అచ్చు కృష్ణవేణమ్మగారి నోట్లోంచి ఊడిపడ్డట్టుగానే ఉంది. ఏమిటి? నేను మంచం మీద నుంచి చటుక్కున లేచి కూర్చున్నాను. నా ఇన్నేళ్ల జీవితంలో ప్రప్రథమంగా, అందులోనూ నాకు ముక్కు మొహం తెలియని అపరిచితుడి నోటి నుంచి నేను అచ్చం మా అమ్మ పోలికే అన్న మాట విన్నాను. ఎవరీ దీశాలి? ఒకసారి చూద్దామని లేచి వచ్చాను. వస్తుండగానే అదే కంఠం మళ్ళీ అంది. అమ్మా, నువ్వు పిల్లలు మరీ గొడవ చేస్తున్నారని తప్పనిసరిగా ఒప్పుకున్నాను కానీ అసలు ఆ అమ్మాయి మన ఇంటికి రావటం నాకు ఇష్టం లేదు. ఒకటి రెండు రోజుల్లో వెళ్ళిపోతానంటే నువ్వుండు గిండు అంటూ బలవంతం చేయకు. నా బుగ్గలోకి వేడి రక్తం ఒక్కసారి పొంగి వచ్చింది. నా అడుగులు నిగ్రహించుకునేలోపే నేను వంటగది గుమ్మం వరకు వచ్చేశాను. నేను అచ్చం మా అమ్మ కూతుర్నన్న ఆ తీశాలి, ఆ వీరుడు నన్నిక్కడి నుండి త్వరగా పంపేయమని అత్తయ్యని హెచ్చరిస్తున్న ఆ వీరుడు అప్పుడే భోజనం అయినట్టు సూచనగా భుజం మీద వేసుకున్న తువ్వాలుకి చెయ్యి తుడుచుకుంటూ పీట మీద నుంచి లేచేస్తున్నాడు. రాజేశ్వరి ఒక్కపడి ఇచ్చేసి అతను తిన్న కంచం తీస్తుంది. అత్తయ్య భోజనం ఇంకా కాలేదు, మజ్జిగన్నం తింటుంది. నేను గుమ్మంలోకి వచ్చి నిలబడగానే ఇటువైపు రాబోతున్న అతను ఆగిపోయాడు. క్షణం మా ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. అతను నవ్వబోయి మానేశాడు. నేను తెల్లబోయాను. గతుక్కుమన్నట్టు చూశాను. అతను మరెవరో కాదు, విలన్ కృష్ణారావు. నాకు నోట్లోంచి మాట రాలేదు. చటుక్కున ముఖం తిప్పుకొని గదిలోకి వచ్చేశాను. పది నిమిషాల్లో రాజేశ్వరి వచ్చింది. నేను చప్పున ఎదురెళ్ళి రాజేశ్వరి చెయ్యి గట్టిగా పట్టుకొని, మీ అన్నయ్య ఇతనా, ఈ విలన్ కృష్ణారావా అన్నాను. మా అన్నయ్యే, కానీ విలనేమిటి అంది రాజేశ్వరి తెల్లబోతూ. ఇలారా, నేను చెబుతాను. రాజేశ్వరిని చెయ్యి పట్టి లాక్కెళ్ళి మంచం మీద కూర్చోబెట్టి జరిగిందంతా క్లుప్తంగా వినసొంపుగా అందమైన మాటలతో చెప్పేశాను. రాజేశ్వరి పైట కొంగు నోటికి అడ్డం పెట్టుకుని నవ్వసాగింది. నేను కూడా శృతి కలిపాను. తనెవరో నేను గుర్తుపట్టేందుకు అసలు కృష్ణారావు అనే అతను ఈ ఇంట్లో ఉన్నట్టు తెలిస్తేనా? నా కోసం వచ్చిన మనిషి అని తను ఫలానా అని పరిచయం చేసుకోకూడదు, తప్పా? పరువు నష్టమా అంది. అన్నయ్య అలా ఎప్పుడూ చెయ్యడే, నిన్ను ఆట పట్టించటానికి అలా తెలియనట్లు ఊరుకున్నాడేమో అంది రాజేశ్వరి. ఊరుకున్నవాడు ఊరుకోక అత్తయ్యతో ఫిర్యాదు చేస్తారెందుకు? పైనుంచి నన్నిక్కడి నుంచి పంపేయమని మీ అమ్మకు సలహాలిస్తున్నాడే. మధ్యలో నువ్వు నవ్వు ఆపేసిన నేను సీరియస్గా అడిగేశాను. రాజేశ్వరి ముఖంలో నవ్వు ప్రసన్నత పూసేసిన దీపంలా ఆరిపోయింది. క్షణంసేపు సమాధానం ఏమీ చెప్పలేని అశక్తురాలైపోయింది. స్పోర్టివ్గా నేనే మళ్ళీ అనేసా, పర్వాలేదులే, నేనేం అనుకోనులే. ఇది మా అత్తయ్య ఇల్లు, నా ఇష్టం వచ్చినన్నాళ్ళు ఉంటాను. వెళ్ళమనటానికి ఉండమనటానికి అతనెవరు మధ్య? చివరి మాటలు కావాలని కాస్త బిగ్గరగానే అన్నాను. రాజేశ్వరి కంగారుగా భయం భయంగా గుమ్మం వైపు చూసింది.
నేను వచ్చింది విలన్ కృష్ణారావు ఇంటికి కాదని, మా నాన్న స్వంత చెల్లెలైన మా అత్తయ్య దగ్గరికని బాగా గుర్తుపెట్టుకుంటాను. రాజేశ్వరి నా చెయ్యి పట్టుకుంటూ ఎర్రబడిన ముఖంతో ఆదుర్దాగా, వదినా, అన్నయ్య తమాషాకి అన్నాడు, నువ్వు ఆ మాటలు మనసులో పెట్టుకోకు అంది. నిజంగా అన్నా నేను లక్ష్య పెట్టనని చెప్తున్నాగా అన్నాను నిర్లక్ష్యంగా. రాజేశ్వరి ముఖంలో బాధ చూస్తే నాకు జాలి వేసింది. నేను ఊరికే అన్నానులే, నువ్వేమి కంగారు పడకు. రాజేశ్వరి ముఖం ప్రసన్నంగా అయింది. రాజేశ్వరి తృప్తి కోసం పైకి అలా అన్నాను కానీ నేను చస్తే ఆ మాట మర్చిపోతానా? కృష్ణారావు నిజంగా విలనే, లేకపోతే నేను అచ్చు మా అమ్మ నోటి నుంచి ఊడిపడ్డానంటాడా? నా సంగతి తనకేం తెలుసునని. రెండోది, నాకు తనెవరో చెప్పకుండా చనువు ప్రదర్శించి నన్ను కంగారు పెట్టి ఆట పట్టిస్తాడు కదూ mister Krishnarao. I will teach you a lesson to you అనుకున్నా. నేను నిమ్మలూరులో ఉన్నది వారం పది రోజులే, కానీ ఈ స్వల్ప వ్యవధే నా నా జీవన స్రవంతిని విభిన్న మార్గానికి తిప్పింది. నా భవిష్యత్తుకు ఒక మైలురాయిగా నిలబడిపోయింది. మనిషి మనుగడలోని మహా విచిత్రం అదే. రోజులు, వారాలు, సంవత్సరాలు అసంఖ్యాకంగా ఎలాంటి మార్పు లేకుండా జరిగిపోతూ ఉంటాయి. కానీ ఎక్కడో ఒకచోట చిన్న మెలిక ఏర్పడుతుంది. దాని నుంచి తప్పించుకోవటానికి శక్తి కొలదీ గింజుకుంటాడు మనిషి. ఆ తరువాత అది జీవితంలో ప్రధానాంశమై కూర్చుంటుంది. దాదాపు ఇరవై సంవత్సరాల అమ్మ సొసైటీలో నేను నేర్చుకోలేనివి, గుర్తించలేనివి ఇక్కడ గమనించడం జరిగింది. అవి అతి చిన్న విషయాలేమీ కావచ్చు, కానీ మామూలు జీవితంలో వాటికి అట్టే ప్రాధాన్యత లేకపోవచ్చు. కానీ వాటి ప్రభావం మన మీద మనకు తెలియకుండానే అపారంగా ఉంటుందని మరవకూడదని సత్యం. నేను వచ్చిన ఒకటి రెండు రోజుల్లో కమలత్తయ్య, రాజేశ్వరి మధ్య గల అనుబంధం ఎంత సున్నితమైందో, ఎంత విలువైనదో గ్రహించాను. నిజానికి అత్తయ్య అసలు మితభాషిణి. ఆవిడ ఇంటి విషయాల గురించి పెద్ద కొడుకుతో అప్పుడప్పుడు చెప్పటం తప్ప మిగతా వేళల్లో అట్టే మాట్లాడినట్టు కానీ, అసలు మాట్లాడాలని ఆసక్తి ఉన్నట్టు కానీ కనిపించదు. కానీ పిల్లల్ని రాజు, మధు, మణి అని పిలవటంలోనూ ఆ పిలుపులోనూ నాకు సృష్టిలోని మాతృత్వపు మమత అంతా ప్రతిధ్వనిస్తున్నట్టుగా కనిపించేది. వాళ్ళ మధ్య అనవసరమైన అతి మర్యాదలు లేవు. మనసులో ఒకటి ఉంచుకొని పెద్దల ముందు మన్నన కోసం మరొకటి మాట్లాడాల్సిన అవసరమేమీ లేదు వాళ్ళకి. పిల్లలు పిల్లలుగానే ఉన్నారు. తల్లి అంటే తల్లిగానే ఉంది. మళ్ళీ అత్తయ్య అంత చదువుకున్న మనిషి కూడా కాదు. పిల్లల పెంపకం విషయంలో ఆవిడ అట్టే శ్రద్ధ తీసుకుని క్రమశిక్షణతో తీర్చిదిద్దినట్లు కూడా నాకు కనిపించలేదు. ఎప్పుడూ ఇంటి పనులతో మునిగి తేలుతూ వంటావార్పుతో సతమతమయ్యే మనిషిలా ఉంది. అయినా సరే పిల్లలంతా బుద్ధిమంతుల్లానే ఉన్నారు. ఎవరి పనులు వాళ్ళు చేసుకుపోతారు. ఏ వేళప్పుడు ఎలా ప్రవర్తించాలో వాళ్ళకి క్షుణ్ణంగా తెలుసు. ఒకటి మాత్రం నిజం, మా ఇంట్లో నాకు జరిగినంత గారాబం ఇక్కడ వీరెవ్వరికీ లేదు. అమ్మా నాన్నగారు, నౌకర్లు అంతా నన్ను అందలం ఎక్కించి అత్యంత ఉన్నతంగా చూస్తారు. ఇక్కడ వీళ్ళ అవసరాలు తీర్చడం మినహా ఇక వాళ్ళ గొడవే ఎవరూ పట్టించుకోరు. కానీ వాళ్ళకి ఈ ఇంట్లో ఉన్నంత చనువు, స్వతంత్రం నాకు మా ఇంట్లో ఉన్నాయా అనే అనుమానం రాసాగింది. నేను ఏ పని చెయ్యబోయినా లక్ష వైపులా ఆలోచిస్తాను.
నేను చేయబోయే పని నాన్నగారికి నచ్చుతుందా? అమ్మేం బాధపడుతో కదా? తాయారమ్మ వాళ్ళు ఏమనుకోరు కదా? నేను నలుగురిలో నవ్వుల పాలు అవను కదా? అలా నా ఆలోచనలు పరిపరి విధాలా పరుగులు పెడతాయి. పాదరసంలా చేతి నుంచి జారిపోయే ఈ ఆలోచనలు తిరిగి చేజిచ్చు చేజిక్కించుకునే లోపలే ఆ పుణ్యకాలం కాస్త గడిచిపోయిన సమయాలు. ఆ తర్వాత నాకెందుకు పనికిరాని నేను నాలో నేను మదనపడిన సన్నివేశాలు చాలా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అచ్చు నేను ఊహించి కావాలని కలలు కనే తల్లిలా ఉంది కమలత్తయ్య. రాజేశ్వరిని చూస్తే మా అమ్మ తను కోరుకునే కూతురు ఇలా ఉండాలని అనుకుంటుందేమో. రాజేశ్వరి పిల్లలు అంతా నన్ను వదిన అని పిలుస్తారు. ఆ వదిన అన్న పిలుపులో నాకు ఆప్యాయత, ఆదరణ, చనువు, స్నేహం ఎన్నెన్నో కనిపిస్తున్నాయి. పట్నంలో ఎప్పుడూ మిస్ మీనా అని పిలిపించుకోవటానికి అలవాటు పడిన నాకు ఈ బంధుత్వాన్ని సూచించే పిలుపు వీనుల విందుగా ఉంది. వచ్చిన రోజు రాత్రి కృష్ణ పడుకునే మంచం తెచ్చి నాకు విడిగా పక్క వేసే ఏర్పాటు చేస్తూ ఉంటే నేనే వద్దని తిరస్కరించాను. పిల్లలందరి మధ్య రాజేశ్వరి ప్రక్కన బెడ్డింగ్ పరుచుకొని పడుకున్నాను. కృష్ణ అవతలి గదిలో తన పక్క మీద పడుకున్నాడు. అత్తయ్య పిల్లలకి ఆ చివరగా గుమ్మం దగ్గరగా పడుకుంది. బయట సన్నగా వాన పడుతున్నట్టు శబ్దం వినిపిస్తుంది. రాజేశ్వరి నేను చీకటిలో కంఠాలు తగ్గించి ఎవరికీ నిద్రాభంగం కాకుండా చాలాసేపు మాట్లాడుకున్నాం. రాజేశ్వరి మా అమ్మ గురించి, నాన్న గురించి, నా కాలేజీ గురించి, నా స్నేహితుల గురించి ఎన్నెన్నో కబుర్లు అడిగింది. నాకు ప్రాణ స్నేహితులంటూ ఎవరూ లేరని నేనంటే రాజేశ్వరి నమ్మలేదు. కొంతసేపటికి రాజేశ్వరి నిద్రపోయింది. మీనా తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.